పాల్వంచ ఎస్ఐ బాణాల రాము ఓ కేసులో లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. ఆస్తి వివాదంలో శ్రావణి అనే మహిళ పాల్వంచ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఈ కేసులో వాదిస్తున్న లాయర్ లక్ష్మారెడ్డి ఎస్ఐ బాణాల రాముతో సంప్రదింపులు చేయగా డబ్బులు ఇస్తేనే పని అవుతుందని చెప్పాడు. దీంతో ఏసీబీ అధికారులను ఆశ్రయించి వారి సూచనలతో బాధితురాలు ఇరవై వేలు ఇస్తుండగా ఎస్ఐను అదుపులోకి తీసుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు లంచం అడిగితే ఏసీబీకి సమాచారం అందించాలని డీఎస్పీ రమేష్ పేర్కొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు నా పేరు వై రమేష్ అండి. నేను ఏసీబీ డిఎస్పీ ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం చూస్తాను డిఎస్పీగా. ఈరోజు ఇక్కడ పాల్వంచ రావడం జరిగింది. ఇక పాల్వంచ టౌన్ ఎస్ఐ బాలాన బాణాల రాము ఈరోజు బ్రైబు ట్వంటీ థౌజండ్ తీసుకోకుండా ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. ఏసీబీ టీం అంతా వచ్చి ట్రాప్ చేసాం ఈరోజు. ఇట్ దీనికి ఏంటంటే దీనికి ఈ పాల్వంచ టౌన్ పోలీస్ స్టేషన్లో crime number two eighty six by twenty four కింద సీరపు శ్రావణి అనే ఆవిడ ఒక కంప్లైంట్ ఇస్తుంది. ఆ కంప్లైంట్ని కోర్టు రెఫర్డ్గా వస్తుంది. ఆ కంప్లైంట్ వచ్చిన తర్వాత కేసు రిజిస్టర్ చేస్తారు ఎస్ఐ గారు. రిజిస్టర్ చేసినటువంటి కేసుకి సంబంధించిన అక్యూజులు ఇందులో ఐదుగురు అక్యూజులు ఉన్నారు. ఈ ఐదుగురు అక్యూజులు కలిసి ఈ కంప్లైంట్ సీరపు శ్రావణిని బెదిరించారని చెప్పేసి ఆవిడ కంప్లైంట్ ఇస్తుంది. ఈ ఈ బెదిరింపి బెదిరించిన దానికి సంబంధించి వాళ్ళని అరెస్ట్ చేయడానికి వాళ్ళ ఐదుగురిని అరెస్ట్ చేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేయడానికి ఆయన ఒక ట్వంటీ థౌజండ్ రూపీస్ డిమాండ్ చేశాడు అమౌంట్. నెక్స్ట్ అతను ఆమె సీరపు శ్రావణి తరపున ఎవరైతే అడ్వకేట్ వకల్తా తీసుకొని ఉన్నారో ఆ అడ్వకేట్ గారు ఇందులో కంప్లైనెంట్, ఆయన వచ్చి ఏసీబీని ఆశ్రయించడం జరిగింది. ఏసీబీ ఇమ్మీడియట్గా నెక్స్ట్ టాస్క్లోకి దిగింది. దిగిన తర్వాత ట్రాప్ చేసి అతనికి ఈరోజు ఎవరైతే ఉన్నారో ఆ పిటిషనర్ మన లక్ష్మారెడ్డి గారు, ఆయన అమౌంట్ ఇస్తుండగా ట్వంటీ థౌజండ్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. మా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరు కూడా ఏ ప్రభుత్వ అధికారి కూడా మీరు లంచం ఇచ్చి పని చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా లంచం మిమ్మల్ని అడిగితే మీరు ధైర్యంగా మా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది వన్ జీరో సిక్స్ ఫోర్, ఈ one zero six four call చేస్తే మేము రెస్క్యూకి వస్తాము ఖచ్చితంగా. ఇంకొకటి, మీరు ఎవరు కూడా ఏసీబీకి మనం కంప్లైంట్ ఇవ్వడం వల్ల మనకి జరగాల్సిన పని ఏమన్నా వాయిదా పడుతుందా, మళ్ళీ అధికారులు ఆ పని చేయనీయకుండా చేస్తారని ఏమన్నా మీరు ఆలోచిస్తారేమో, అట్లా ఏముండదండి. మీ ఏసీబీని ఆశ్రయించినంత మాత్రాన మీ పని ఎటువంటి ఆటంకం జరగకుండా ఖచ్చితంగా మీ పని చేసే బాధ్యత కూడా ఏసీబీ తీసుకుంటుంది.
కంప్లైంట్ చేస్తే ఎస్ఐ రాము ఫిర్యాదు తీసుకొని ఎలాంటి చర్య తీసుకోలేదు. దాని మీద ఎస్పీ గారికి కూడా రిజిస్టర్ పోస్ట్లో కంప్లైంట్ పంపించాము. అక్కడ నుంచి కూడా ఎట్లాంటి ఇంటిమేషన్ రాలేదు. అప్పుడు కొత్తగూడెం థర్డ్ ఏడిఎం కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసి ఈ అక్యూజ్డ్ అందరి మీద ఎఫ్ఐఆర్ చేయమని ఆర్డర్స్ తీసుకున్నాను. ఆ ఆర్డర్స్ బాణాల రాము గారికి ముట్టిన తర్వాత ఒక నాలుగైదు రోజుల తర్వాత, పది రోజుల తర్వాత ఎఫ్ఐఆర్ చేస్తాడు. ఎఫ్ఐఆర్ చేసి నాకు రెండో రోజు మూడో రోజు ఫోన్ చేసి, రెడ్డి గారు మీకు ఆ కేసులో ఎఫ్ఐఆర్ చేశాను, వచ్చి కలవండి అని చెప్పాడు. వచ్చి కలిశాను. కలిస్తే అది ఎఫ్ఐఆర్ చేశామండి, దాంట్లో చావా శ్రీనివాసరావు బాగా ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్, డిఎస్పీ గారితో చెప్పించాడు, మా డిఎస్పీతో చెప్పించాడు, కొత్తగూడెం డిఎస్పీతో చెప్పించాడు, ఎస్పీ గారితో చెప్పించాడు, మేమేం చేయలేకపోతున్నాం, అందుకే పాత కంప్లైంట్ క్లోజ్ చేసాము, ఈసారి మీరు కొంచెం మాకు ఏదైనా కోఆపరేట్ చేయండి. ఏం చేయాలి సార్ అంటే డబ్బులు ఇవ్వండి అన్నాడు. ఎంత చెప్పండి అన్నా. ఆ చెప్ మీరు ఇవ్వండి ఇవ్వండి అంటే మీరు చెప్పండి సార్ అంటే నేను మీరు ఇవ్వండి నేను చేస్తాను, ముందు ఒక ఇరవై వేలు ఇవ్వండి, తర్వాత ఫర్దర్గా మిగతా అమౌంట్ ఇద్దరు కానీ అన్నాడు. అంటే ఓకే సార్ అని చెప్పేసి ఏసీబీ డీజీ గారికి ఇటు విషయం ఫిర్యాదు చేయడం జరిగింది.
చెప్పండి, ఆ ఇరవై తీసుకొచ్చి.
ఆ ఇరవై వేలు తీసుకొచ్చేసి ఈరోజు వారికి ఎస్ఐ గారికి ఇవ్వగా ఏసీబీ డి డీసీ ఏసీ మన డిఎస్పీ గారు వచ్చి ట్రాప్ చేయడం జరిగింది.